హాయ్ అందరికీ నమస్తే, నేను మీ వినోద్ కుమార్. మీరు చూస్తున్నది ManaRythu YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసి పీఎం కిసాన్ 18వ విడతకు సంబంధించిన డబ్బులు ఎప్పుడు రానున్నాయని చాలామంది, అంటే దేశంలో ఉన్న ప్రతి రైతు కూడా ఈ మనీ కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. మరి మన కేంద్ర ప్రభుత్వం అయితే వీరికైతే గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే కంపల్సరిగా ఈ 18వ విడతకు సంబంధించిన డబ్బులు రావాలంటే 3 పనులు అయితే కంపల్సరిగా చేయాల్సి అయితే ఉంటుంది. మరి అవి ఏంటి అనేది పూర్తిగా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ను ముందుగా చూస్తున్నవారు మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అయితే మన కేంద్ర ప్రభుత్వం ఈ చిన్న సన్నకారు రైతులను దృష్టిలో ఉంచుకొని సంవత్సరానికి 3 విడతల వారీగా మొత్తం 2000 చొప్పున 6000 రూపాయలు అర్హత కలిగిన ప్రతి రైతు అకౌంట్లో అయితే జమ చేయడం అయితే జరుగుతుందని చెప్పచ్చు. మరి ఇప్పటి వరకు వచ్చేసి మనకు 17వ విడతకు సంబంధించిన ప్రతి రైతు అకౌంట్లో అయితే డబ్బులు జమ కావడం అయితే జరిగిందని చెప్పచ్చు. అయితే ఈ డబ్బులు జమ కాని వారు ఎవరంటే కంపల్సరిగా ekyc చేయని రైతులు. అయితే ఫస్ట్ వన్ ekyc చేసుకోవాలి. ekyc చేసుకున్న తర్వాత మనకు మన పిఎం కిసాన్కి సంబంధించిన అకౌంట్ ఇస్తారు కదా, అయితే ఈ బ్యాంక్ అకౌంట్కు మన ఆధార్ కార్డ్ అనేది లింక్ చేయమని ఆ బ్యాంక్ అధికారిని అయితే అడగాల్సి అయితే ఉంటుంది. అలాగే మన ల్యాండ్ అంటే మన భూమి సాగు చేస్తున్నారా లేదా అనేది ధృవీకరించబడినప్పుడు మాత్రమే మనకు ఈ పిఎం కిసాన్కు సంబంధించిన డబ్బులు అయితే మనకు జమ కావడం అయితే జరుగుతుంది. ఈ 3 ఇప్పటి వరకు చేయని రైతులు ఉంటే కంపల్సరిగా చేసుకోండి. చేసుకున్న తర్వాతనే మనకు 18వ విడతకు సంబంధించిన డబ్బులు, అలాగే 17వ విడతకు సంబంధించిన డబ్బులు కూడా మనకు అక్టోబర్ 5వ తారీఖున మనకు ఈ 18వ విడతకు సంబంధించిన డబ్బులు అయితే జమ కావడం అయితే జరుగుతుంది. ఇదండి దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.